హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఊర్లోని వినాయకుని యొక్క అలంకరణ జరుగుతుంది. ఈరోజు స్వామి పూజ జరుగుతుంది. అందుకు గాను మా తమ్ముడు, మా మామ, మా చిన్న తమ్ముడు, నడుపు తమ్ముడు, మా అన్న అందరూ, వాళ్ళ భార్య, అక్క, ఇంకొక అక్క, మా చిన్నమ్మ వాళ్ళు పూజకు వస్తున్నారు. పూజకి సామాగ్రి తీసుకొచ్చారు. అందులోని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. గరక ఉంది, పత్రి ఉంది, అన్ని పూలు, టెంకాయ, ప్రసాదం అన్నీ తెచ్చారు. కొద్దిసేపు కూర్చున్నాక అలంకరణ చేసిన తర్వాత పెడదామని కూర్చోమన్నాం. గజమాల అంకర అలంకరణ జరుగుతుంది. అందుకు సంబంధించిన చిన్న వీడియో అన్నమాట. అలంకరణ చేస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పాలండి. మేము తలా ఒక చేయేసి అందరం యూనిట్గా ఉండి చాలా చక్కగా జరుపుకుంటున్నాము. ఇందులో ఎలాంటి ఈగోస్ కానీ, గర్వం కానీ, ఏ విధమైన పొరపాట్లు కానీ లేకుండా అందరం తలా ఒక చేయి వేసుకుంటున్నాం. ఒకరి పని ఉన్నప్పుడు ఇంకొకరు చేసుకుంటున్నారు. అది చాలా సంతోషకరం. ఆ వినాయకుని దయ వల్ల అన్ని కుటుంబాలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామికి గజమాల అలంకరణ జరుగుతుంది.
నా నేను పైన
గజమాల అలంకరణ జరుగుతుంది. మాల అలంకరణ తర్వాత స్వామివారు బాదం పిక్కని సగం చేసి దాంట్లో హోం రా హోం ఓం రాస్తున్నారండి. ఆ ఓంని స్వామి యొక్క కిరీటానికి ఉన్న మణి పైన అతికిస్తున్నారు. అది చాలా చక్కగా కుదిరింది. ఇది కిరీటానికి వేద్దామని చిన్న మాల తెచ్చారు. అంత సక్రమంగా జరుగుతుంది. అయితే మేము తొమ్మిది రోజులు అనుకున్నామండి నిమజ్జనం, కానీ ఐదు రోజులకే పర్మిషన్ దొరకడం జరిగింది మాకు. ఐదు రోజులలో నిమజ్జనం చేయడానికి ఒప్పుకున్నాము. సరే, ఏం చేస్తాం, స్వామి ఇంకా ఎన్ని రోజులు పూజించినా నిష్టగా పూజించుకుంటే చాలు. సారీ అండి, అందరికీ చెప్పడం మర్చిపోయినా. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరి అన్ని కుటుంబాలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం అందరికీ దొరకాలని కోరుకుంటున్నా. చూసారా, అందరికీ బాదం పిక్క మీద ఓం రాయడం జరిగింది. ఆ ఓంని స్వామి యొక్క కిరీటానికి అతికించడం జరిగిందనమాట. ఓం అండి, అది చాలా చక్కగా కుదిరింది. ప్రతి ఒక్కరు చిన్నది పెద్దది అన్నీ చేసుకుంటూ పోతుంటే అన్ని ఐటమ్స్ సామాగ్రి అన్నీ అందించుకుంటూ పోతుంటే పూజ తొందరగా అవుతుంది. అదేవిధంగానే సహకారం జరిగింది అక్కడ. చాలా చక్కగా కూడా జరిగింది పూజ. స్వామివారు అన్నీ అలంకరణ చేసుకుంటున్నారు. ముందుగా రెండు జంటలుతో అభిషేకం చేపిస్తా అని చెప్పి స్వామివారు ఏర్పాటు చేసుకుంటున్నారండి. దానికి సంబంధించిన ఏర్పాట్లు. ఇంకా ఇంటికి వెళ్తున్నా నేను. ఇంటికి వెళ్తుంటే మా బుడ్డమ్మ ఎదురొస్తుంది. పూజకి వెళ్తున్నారు వీళ్ళు. సరే ఇంకా వీళ్ళని పంపించి నేను వెళ్ళిపోయినా ఇంటికి. ఇంటికి వెళ్ళి ఇంట్లో చూస్తే ఇంకా మా భార్య ముందుగానే రెడీ చేసింది. అక్కడ పూజ చేయడం జరిగింది. ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదం వండుకునడం జరిగింది. మేము సాయంత్రం పెడతామండి. ఇంకా మా తమ్ముడు, ఈ చిన్న తమ్ముడు, అల్లుండ్లు అందరూ వంటకు సంబంధించిన సామాగ్రి దింపుతున్నారు. రామన్న రామన్న కూడా <laughs> ఇన్వాల్వ్ అయ్యి చాలా చక్కగా పని చేసుకొని చేసుకోవడం జరిగింది. మా ఆడపిల్లలంతా వరుసగా కూర్చున్నారు. అయ్యవారండి. ఈ ఐటమ్స్ నాకు విడదీసి చెప్పడానికి రాదు, కానీ కొబ్బరి గిన్నెలలో బాదము, పసుపు కొమ్ములు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా పూజ అయ్యేంత వరకు అందరూ వెయిట్ చేసి పూజను పూర్తి చేసి ప్రసాదం తీసుకొని ఆరతి తీసుకొని బయలుదేరడం జరిగిందండి. మామిడి తోరణాలు కడుతున్నారు. స్వామి మాత్రము అన్నీ ఏమేమి కావాలనో అన్ని సామాగ్రి అంతా సమకూర్చుకుంటున్నారు. ఇద్దరితో అభిషేకం చేయిస్తున్నారండి. ఇద్దరు జంటలు కలిసి అభిషేకం చేయడం జరిగింది స్వామివారికి. పూజకు సంబంధించిన సామాగ్రి ఇవి. కంకణాలండి. కంకణాలు కట్టుకున్న వాళ్ళు ఎటువంటి మాంసం కానీ మద్యం కానీ ఏది సేవించకూడదు. ఉన్న ఐదు రోజులైనా నిష్టగా ఉండాలి. మా చెల్లెలండి పంచామృతం తయారు చేయడానికి తయారు చేస్తున్నారండి. దానికి సంబంధించిన ఫుడ్స్ ఏదంటే యాపిల్, ద్రాక్ష, దానిమ్మ. మా తమ్ముడు, మా తమ్ముని భార్య, చిన్న కొడుకు. ఏర్పాట్లు చాలా చక్కగా జరుగుతున్నాయి అనుకో. కానీ స్వామి కూడా చాలా ఓపికతోని నిదానంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారండి. చాలా గ్రేట్ అయ్యా. అయ్యా అంటే మళ్ళీ దూరంలోనే కాదు, మా పక్కనే ఉంటాడు. చాలా స్నేహపూర్వకంగా ఉంటాడు అన్నలాగా. చాలా మంచిగా అన్నీ నిదానంగా ఒకటి ఒకటి అడిగి అన్నీ అలా సమకూర్చుకొని పూజ చేయడం జరిగింది. అభిషేకం చేయిస్తున్నారండి ఇద్దరు జంటలతో. నేను ఈ వీడియోలలో కనిపించనండి, ఎందుకంటే నేనే తీస్తున్నది వీడియో కాబట్టి నేను కనిపించను. అందరూ కూడా నేను లేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలే అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి, ఏ ఊరు అనేది ఒక్కటి చేయండి, తెలుస్తుంది నాది కూడా వీడియో ఎంత దూరం వెళ్తుంది అనేది తెలుస్తుంది. అదే కదా ఇప్పుడు అందరు అడుగుతున్నది. ఏమంటే నేను ఇంత కష్టపడి తీస్తున్న వీడియో ఎక్కడ దాకా వెళ్తుంది నా వీడియో అనేది తెలుస్తుంది. వేరే కంట్రీలో కూడా చూస్తున్నారు, చాలా సంతోషం, అందరికీ ధన్యవాదాలు. ఆ కంట్రీ పేరు ఏంటో తెలుసుకోవాలనే ఆశ ఉంది, అందుకు అడుగుతున్నా. పంచామృతానికి సంబంధించిన అభిషేకం అండి. స్వామి ఉన్నారు అక్కడ, కంచుతో తయారు చేసిన వినాయకుడు ఉన్నాడు, ఆయనకి టెంకాయ పాలతో అభిషేకం చేస్తున్నారు. నేను వీడియోని ఫాస్ట్గా పెట్టడం జరిగిందండి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని ఫాస్ట్గా పెట్టడం జరిగింది. అయ్యవారు మంత్రాలు చదువుతూ అన్నీ సమకూర్చుకుంటున్నారు, హారతి ఇస్తున్నారండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ హారతి తీసుకోవాలని కోరుకుంటున్నాను. స్వామివారి యొక్క దర్శనము, స్వామివారు తీసుకున్న హారతిని మీరు కూడా కళ్ళకద్దుకోవాలని ఆశిస్తున్నానండి. చాలా సంతోషం. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః. అయ్యవారు హారతి అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ స్వామికి నమస్కారం చేసుకొని తలా ఐదు చుట్లు, అంటే వాళ్ళ చుట్టూ వాళ్ళు తిరగమని చెప్పారు. చాలా తమాషాగా తిరిగాం మేము. అయ్యా నగిస్తూ మూడు చుట్లు అన్నాడు, ఐదు చుట్లు అన్నాడు, నూట ఒక్క చుట్టు అన్నారు. నూట ఒక్క చుట్టు అంటే ఇంకా ఆడనే తిరుగుతూ ఉండాలని చెప్పి అన్నాను నేను. అక్షంతలు ఇస్తున్నారు. దయచేసి నా వాయిస్ సరిగా లేకపోతే క్షమించండి, ఏమనుకోవద్దండి, వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా. మా అక్క హారతి ఇస్తుందండి అందరికీ. మా అక్క పెద్దక్క, మా చిన్నాన్న కూతురు, మా ఆడపిల్లలలో అందరికంటే పెద్దది. ఎవరి చుట్టూ వాళ్ళు తిరగాలి. ఐదు చుట్లు తిరిగినా నేనైతే. చాలా తమాషాగా ఉంది. కానీ అయ్యా చెప్పారు కదా, అదేదో పద్ధతి. ఇంకా పూర్వీకులు ఊరికనే ఏది చెప్పరు. స్వామి మాతో మంత్రాలు చదివిస్తున్నారు. నేను అన్నీ చదివి లాస్ట్కి మామ అన్నాను. ఎందుకంటే అయ్యవారు ఇంకా లాస్ట్కి చివరిగా పలకలేనివి ఏమన్నా ఉంటే మామ అనుకోని అంటారు.